గత కొంతకాలంగా సోషల్ మీడియాలో మెగా వర్సెస్ అల్లు వివాదాలు జరుగుతున్న విషయం తెలిసిందే. ఏపీ ఎలక్షన్ టైంలో కూడా ఈ వివాదం ఇంకాస్త వేడెక్కింది. పదేళ్ల నుంచి రాజకీయాల్లో కష్టపడుతున్న పవన్ కళ్యాణ్కు సపోర్ట్ చేయకుండా వైసీపీ పార్టీ నేతలకు అల్లు అర్జున్ తన మద్దతు ప్రకటించడంతో సోషల్ మీడియాలో మెగా వర్సెస్ అల్లు ఫ్యామిలీగా మారిపోయింది. అంతేకాకుండా సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ అన్ఫాలో చేయడం, అలాగే నాగబాబు ట్వీట్, ఇవన్నీ కూడా ఈ వివాదాలకు మరింత ఆజ్యం పోసినట్లయింది. ఈ క్రమంలోనే తాజాగా నాగబాబు సోషల్ మీడియా వేదికగా అల్లు అర్జున్ పై చేసిన కామెంట్స్ ప్రెజెంట్ వైరల్ అవుతూ వస్తున్నాయి. ఈ మేరకు తాజాగా నాగబాబు సోషల్ మీడియా వేదికగా తన అభిమానులతో ముచ్చటించడం జరిగింది. ఇందులో భాగంగా ఓ అభిమాని అల్లు అర్జున్ సంగతి ఏంటి బాబాయ్ అని ప్రశ్నించారు. దానికి నాగబాబు పుష్ప టూ కోసం వెయిటింగ్ అని చెప్పాడు. అలాగే అల్లు అర్జున్ గురించి ఒక్క ముక్కలో ఏం చెప్తారు అంటే అర్జున్ హార్డ్ వర్కింగ్ అంటూ రిప్లై ఇచ్చాడు నాగబాబు. ప్రజెంట్ నాగబాబు కామెంట్స్ అయితే నెట్టింట్లో వైరల్ కావడంతో మెగా వర్సెస్ అల్లు వివాదం పైన సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చల్లో ఎలాంటి నిజాలు లేవని కొందరు అంటుంటే, మరికొందరు మాత్రం పుష్ప టూ రిలీజ్ కోసం వెయిటింగ్ అన్నాడు అంటే దాని వెనకాల ఇంకేదో మీనింగ్ ఉందని అంటూ కామెంట్స్ చేస్తున్నారు.